Hi friends, Kumari aunty పుణ్యమా అని చుట్టుపక్కన ఉన్న షాపులో మాత్రం వేడి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే కుమారి ఆంటీ కోసం అని వస్తున్న జనాలు కుమారి ఆంటీ పెడుతున్న వంటలు తింటూ అటునుంచి అటు వెళ్ళిపోవడం వల్ల, అంటే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ అవ్వడం వల్ల అయితే పక్క షాపులకైతే గిరాకీ కంప్లీట్గా అయితే పోయింది అనే చెప్పాలి. ఒక్కొక్క షాపు వాళ్ళు అయితే మామూలుగా అయితే ఏడవట్లేదు. బట్ కుమారి ఆంటీ బెటర్, ఈమె ఒక రెస్టారెంట్ అన్న ఏదన్నా ఓపెన్ చేసుకొని ఉంటే బెటర్. ఎందుకంటే ఆ ఏరియాలో ట్రాఫిక్ జామ్ బీభత్సంగా అవడంతో పాటు చుట్టుపక్కన ఉన్న షాపులు కూడా గిరాకీ లేకుండా అయిపోయాయి. ఇది కుమారి ఆంటీ చేయాల్సిన పని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోవడమో లేదంటే ఇంకెక్కడైనా పెట్టుకోవడమో చేస్తేనే కదా తప్పించి పక్కనున్న షాపులు బతికేలాగైతే లేవు. ఎందుకంటే కుమారి ఆంటీ క్రేజ్ మనం చూసాం. తను ఒక ఎకరమో లేకపోతే ఎంతైనా తీసుకొని లోపల అంటే జస్ట్ షెడ్ లాగా వేసేసుకొని లోపల వచ్చేసి ఎంతోమంది ఇప్పుడు రెండు వందల మందికి పెడుతున్నా అని చెప్తుంది అనమాట. కానీ నాలుగు వందల మంది కాదు కదా, వెయ్యి మంది వెయ్యి మంది వరకు వస్తున్నారు. దానివల్ల పక్కనున్న షాపులు అయితే గిరాకీ లేక వాళ్ళైతే బాబు అసలు మనం ఫుడ్ కూడా పెట్ట ఫుడ్ ఫుడ్ మంచిగా పెడుతున్నా కానీ ఎవరూ రావట్లేదు. అలాగే చిన్న చిన్నవి అంటే టీ స్టాల్ లాంటివి కూడా చాలా లాస్లో అయితే కుమారి ఆంటీ వల్లే అయితే ఉండడం జరిగింది. సో ఏదేమైనా కుమారి ఆంటీ వల్ల అయితే ఇంత నష్టం జరుగుతుంది. కానీ కుమారి ఆంటీకి మాత్రం ఎలాంటి బాధ బందీ లేకుండా హ్యాపీగా తన షాప్ అయితే తను నడుపుకుంటుంది. కానీ కుమారి ఆంటీ అట్లీస్ట్ పక్కన వాళ్ళ గురించి కూడా పట్టించుకోవాలి. లేదంటే తన షాప్కి రాకుండా వాళ్ళ భర్తతో నడిపించినా సరిపోతుంది. కానీ తను వస్తేనే గిరాకీ వస్తుందని చెప్పి అయితే కుమారి ఆంటీకి తెలిసాకే కుమారి ఆంటీ అయితే ఇలా చేయడం జరుగుతుందన్నమాట.